బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, సైన్సు ఆత్మల యొక్క బుద్ధి ద్వారానే పరిశోధన జరుగుతూ ఉంది. ఇది పవర్ఫుల్ అనేది ఈ కలియుగ అంతిమంలో మానవాత్మల యొక్క జీవితం పైన ఆధారపడి ఉంటుంది. కానీ సైలెన్స్, శాంతి యొక్క శక్తి పరమాత్మని యొక్క శక్తి పైన ఆధారపడి ఉంటుంది. ఎవరైతే ఈ సమయంలో పరమాత్మ బాప్ ద్వారా ప్రాప్తి పొందుతారో మరియు ఆ ఆత్మ దగ్గర ఈ సైలెన్స్ యొక్క శక్తి ఉంటుంది, వీరు సదా విజయులుగా అవుతారు. వీరి యొక్క వీరిని జయించటం అసంభవం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే శాంతి ఉంటుందో అక్కడ సంతృప్తి, సహనశీలత, మధురత, అచంచలమైన స్థితి ఉంటుంది. అన్ని గుణాలకు మరియు అన్ని శక్తులకు ఆధారమే సైలెన్స్. శాంతి యొక్క పర్సంటేజ్లో తేడా వస్తే మీ లోపల అన్య గుణాలు, శక్తులు కూడా లోపిస్తూ ఉంటాయి. అందుకని సదా చెకింగ్ చేసుకోండి. నేను ఏదైతే చెప్తూ ఉన్నానో, ఏదైతే చేస్తూ ఉన్నానో, వింటూ ఉన్నానో పూర్తిగా శాంతయుతంగా ఉంటూ అచంచలంగా ఉండండి. ఏ విషయమైనా సరే పరిస్థితి నన్ను హల్చల్లోకి తీసుకురాకుండా ఉండే విధంగా చూసుకోండి. ఒకవేళ మీరు కదిలిపోయినట్లయితే మరలా తమ యొక్క శాంతి స్థితిలోకి, బాపు యొక్క సాంగత్యంలోకి వెళ్ళి కూర్చోండి. సదా మీ పైన మీరు స్వయం పైన అటెన్షన్ అనేది పెట్టుకోండి. పరమాత్మ శక్తి నన్ను పరమాత్మ గిఫ్ట్ రూపంలో మాకు లభించింది అని భావించండి. నా యొక్క విజయం నాకు ఆధారము పరమాత్మని యొక్క స్మృతియే. కాబట్టి ఎంత సాధ్యమైన వరకు కూడా మీరు మిమ్మల్ని మీ లోపల ఈ శాంతి శక్తిని పెంచుకోండి. మీ దగ్గర సైలెన్స్ యొక్క శక్తి ఉంది, వాళ్ళ దగ్గర సైన్స్ యొక్క శక్తి ఉంది. సైలెన్స్ యొక్క శక్తి పైన విజయం ఎప్పుడూ పొందుతూనే ఉంటుంది. సైన్స్ పైన సైలెన్స్ యొక్క శక్తి విజయం పొందుతుంది. కనుక ప్రతి సెకండు కూడా మీరు చెకింగ్ చేసుకోండి. నేను శాంతంగా ఉన్నానా? నా యొక్క శాంతి స్థితి ఎట్టి పరిస్థితిలోనూ పోవటం లేదు కదా.
ఈ యొక్క శాంతి స్థితి మన యొక్క సర్వ ప్రాప్తులకు ఆధారము అని సదా జ్ఞాపకం ఉంచుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.